స్టేట్లో సిబిఎన్ గారి గవర్నమెంట్ ఎలా ఉందండి?
ప్రీవియస్‌గా కంపేర్ చేసుకుంటే ఇప్పుడు చాలా బాగున్నదండి.
ఏ విధంగా బెటర్ అనుకుంటున్నారు మీరు?
స్టేట్ డెవలప్‌మెంట్ గానీ ఏది చూసుకున్నా సరే ప్రీవియస్ గవర్నమెంట్ కన్నా ఇప్పుడు ఇచ్చిన గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ప్రామిసెస్ గానీ ప్రతిదీ కూడా ఫుల్‌ఫిల్ చేస్తున్నారు వన్ బై వన్. ఇప్పటికీ not more much time, but ఈ కొంచెం టైంలోనే వాళ్ళు చాలా చేంజెస్ తీసుకొచ్చారు. లైక్ పెన్షన్స్ కానీ, మన IT sector చూసుకున్నా, విజయవాడ చూసుకున్న టెంపుల్స్‌లో కూడా మనకు చాలా చేంజెస్ వచ్చాయి. రీసెంట్‌గా సీ ప్లేన్ పెట్టారు. And we are getting capital right now. అన్నీ డెవలప్ అవుతున్నాయి. ప్రీవియస్ గవర్నమెంట్‌లో మనం ఈ 5 ఇయర్స్‌లో చూసుకుంటే అంతలా మనకి ఏ డెవలప్‌మెంట్ కనిపించలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చాక we can see lots of changes and employments కూడా చాలా పెరుగుతున్నాయి ఇప్పుడున్న గవర్నమెంట్ సెక్టార్స్‌లో. 5 ఇయర్స్‌లో మాకైతే ఏం తెలీదండి. ఏ గవర్నమెంట్ రావడం తెలీదు, ఏ కంపెనీస్ రావడం తెలీదు, ఏదన్నా గ్రేట్ ఈవెంట్స్ అయ్యాయి అని తెలీదు. ఇప్పుడు ఈ షార్ట్ స్పాన్‌లో చూసుకుంటే మనకు విజయవాడలోనే డ్రోన్ జరిగింది. అది మన గిన్నెస్ వరల్డ్ రికార్డ్స్ అయ్యాయి. సీ ప్లేన్ వచ్చింది. ఇలాంటివి చాలా ఉన్నాయి చూసుకుంటే. కానీ లాస్ట్ 5 ఇయర్స్‌లో ఒక్కటి కూడా నాకైతే అసలు ఏది తెలీదండి 5 ఇయర్స్ జరిగిన దాంట్లో.
అంటే గత గవర్నమెంట్లో ఎక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదని చెప్పి ఈ కూటమి గవర్నమెంట్ ఓటేశారుగా. సో మరి ఇప్పుడు IT మినిస్టర్గా లోకేష్ ఉన్నారు, ఆయన వర్కింగ్ ఎలా ఉంది, ఏం చేస్తున్నాడు ఆయన?
ఆబ్వియస్లీ చాలా బాగుందండి. ఆల్రెడీ ఆయన చాలా well educated and he has more knowledge on IT sector. And ఆయన స్టాన్ఫోర్డ్‌లో చదువుకున్నారు and he has lots of knowledge. So ఆయన అబ్రాడ్ వెళ్ళి బోల్డన్ని కంపెనీస్ తీసుకొస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా పెరుగుతుంది. ఆయన వల్ల IT sector ఇక్కడ బాగా డెవలప్ అవుతది. లాట్స్ ఆఫ్ IT sectors మనకి ఇక్కడ వస్తాయి. అమరావతిని చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. ఇక్కడే మనకి IT sectors వస్తాయి అని చెప్పి మంగళగిరి అవన్నీ అన్ని ఏరియాస్‌లోని డెవలప్ అయ్యేసరికి ఆబ్వియస్లీ మన స్టేట్‌కి ఎంప్లాయ్మెంట్ వస్తది. స్టూడెంట్స్ బయటికి ఏ స్టేట్స్‌కి వెళ్ళడం మానేసి ఈ స్టేట్‌లోనే మనకి ఎంప్లాయ్మెంట్ ఉంటే బయటికి వెళ్ళాల్సిన అవసరం ఎవరికీ రాదు కదండీ.
అంటే గత గవర్నమెంట్లో మన వాళ్ళు ఎక్కడికైనా బయట స్టేట్స్కి వెళ్ళినా మీ స్టేట్కి క్యాపిటల్ లేదని చెప్పి ట్రోల్ చేసేవారు. మరి ఇప్పుడు అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి బాబు గారు డెవలప్ చేస్తున్నారు దాన్ని.
అంతే కదా! ఇంతకు ముందు ఎక్కడ చూసుకున్నా మనకు ట్రోలింగే కనిపించేది. మన సీఎం మాట్లాడేది ఏది కూడా పర్టిక్యులర్‌గా ఉండేది కదా! అన్ని మీమ్స్ వేసుకోవడమే. మన సీఎం మాట్లాడేవన్నీ కూడా ఆయనకు పేపర్ లేకపోతే ఏమి మాట్లాడలేరు ఆయన. పేపర్‌ని చూస్తే ఆయన మాట్లాడతారు. ఇన్ కేస్ ఆఫ్ పేపర్ లేకపోతే ఆబ్వియస్లీ ఆయన మీమ్స్‌కి తప్ప దేనికి ఉండేది కాదు మనకి. అదే ఇప్పుడు మన చంద్రబాబు దగ్గర చూసుకుంటే ఆయనకి చాలా నాలెడ్జ్ ఉంది. ఆయన మాట్లాడేది ఏది కూడా he doesn't need that scripted. He had lots of knowledge on that. మన IT మినిస్టర్‌కి కూడా అంతే. ఆయనకి బోల్డంత నాలెడ్జ్ ఉంది మన IT sector మీద. ప్రజలకి ఏం కావాలన్న నీడ్స్ తెలుసు వాళ్ళకి బేసికల్‌గా. లాస్ట్ మనం చూసుకుంటే ప్రీవియస్‌గా వాళ్ళకి ఎప్పుడు వీళ్ళ ప్రజలకి ఫ్రీగా డబ్బులు ఇచ్చేయడానికి ట్రై చేయడం తప్ప దానివల్ల ప్రజలు సోమరిపోతులు అయిపోతారండి. దానివల్ల వాళ్ళకి యూజ్ ఏమి ఉండదు. వాళ్ళకి కావాల్సింది ఎంప్లాయ్మెంట్. కాకపోతే వాళ్ళు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయరు. ఓన్లీ ఫ్రీ అమౌంట్, అది అందరికీ రాదు. ఇచ్చామన్న పేరుకే. సో దానివల్ల డెవలప్మెంట్ ఉండదు స్టేట్‌కి. ఫ్యూచర్‌లో ఈ గవర్నమెంట్ ఉంటేనే మన స్టేట్‌కి మంచిది.
ఫ్యూచర్లో ఇంకా మళ్ళీ వస్తుందంటారు, మరలా వస్తుందంటారా గవర్నమెంట్?
డెఫినెట్‌గా it should come. Future స్టూడెంట్స్‌కి గానీ, ఎంప్లాయ్‌మెంట్‌కి గానీ ఎవరన్నా బావుండాలి ఫ్యూచర్ అంటే ఈ గవర్నమెంటే ఉండాలి.
మెజారిటీ ఆఫ్ యూత్ ఎవరి సైడ్ ఉన్నారు? చంద్రబాబు సైడ్ ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి సైడ్ ఉన్నారా?
ఆబ్వియస్‌లీ చంద్రబాబేనండి. ఎవరికన్నా కావాల్సింది స్టేట్ డెవలప్‌మెంటే. ఎవరికన్నా కావాల్సింది స్టేట్ ఎంప్లాయ్‌మెంటే. అది జగన్ వస్తే ఆబ్వియస్‌లీ జరగదండి. ఆయన ఉంటే ఏ ఎంప్లాయ్‌మెంట్ జరగదు. మనకి ఏ IT sectors కూడా రావు. డెఫినెట్‌గా మనకి చంద్రబాబు గారు ఉంటేనే అవుతదది. మనకి విజయవాడలో హెచ్‌సీఎల్ వచ్చింది ఆయన ఉన్నప్పుడే, ఆయన వల్లే. అలాంటి ఏదైనా సరే ఆయన ఉంటేనే అవుతదండి.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, నువ్వు 5 నెలల పాలనలో ప్రజలు విరక్తి పొందిపోయారు. అసలు ఏం బాగోలేదు. చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు. మహిళలపైన దాడులు జరుగుతున్నాయి. నా హయాంలో అంతా బాగా జరిగింది. ఎక్కడ కూడా దాడులు లేవనేసి ఆయన చెప్తున్నారు.
ఆయన ఉన్నప్పుడు ఎన్ని జరగలేదండి. చేసి జరిగినట్లకి ఆయనేం చేశారండి? ఆయనే డమ్మీవి బోలెడు క్రియేట్ చేశారు. ఆయనే ఫేక్ న్యూసెస్ బోలెడు క్రియేట్ చేశారు. ఏదో కత్తితో పొడిచేశారంటారు. అలాంటి ఆయన బోలెడు చేశారు. ఇప్పుడు ప్రజలకు జరగకపోతే అప్పుడు వాయిస్ ఔట్ చేసినోళ్ళు ఇప్పుడు చెయ్యరా అండి? ప్రజలు ఎందుకు సైలెంట్‌గా ఉంటారు వాయిస్ ఔట్ చేయకుండా? ఆయన చెప్పాల్సిన ఆబ్వియస్‌లీ అపోజిషన్ కాబట్టి ఆయన చెప్పుకుంటారు అంతే. అంతకు మించి చంద్రబాబు గారు చేసేది అందరికి కనబడుతుంది కదా డెవలప్‌మెంట్.
గత లాస్ట్ గవర్నమెంట్లో ఉన్న IT మినిస్టర్‌కి, ఇప్పుడున్న IT minister లోకేష్‌కి డిఫరెన్స్ ఏంటంటే ఏం చెప్తారు?
నాలెడ్జ్ అండి. ఆయనకు లేదు. ఈయనకుంది. అంతే తేడా.
సింపుల్‌గా చెప్పేస్తారు.
సింపుల్లీ నాలెడ్జ్ ఆయనకు లేదు. ఈయనకుంది డెఫినెట్‌లీ.
ఓకే.
ఆయనకి ఏ నాలెడ్జ్ ఉన్నది చెప్పండి? ఆయన ఎందులోని మనకు ఒక IT sector వచ్చిందా ఫస్ట్ ఆఫ్ ఆల్ 5 ఇయర్స్‌లో? లేదు. కానీ ఇప్పుడు మనకు ఈయన అబ్రాడ్ ట్రిప్స్‌కి వెళ్తున్నారు. వెళ్ళి అక్కడ కంపెనీస్‌తో మాట్లాడుతున్నారు. మనకి ఇక్కడ IT sectors వస్తున్నాయి. మనకి మెయిన్ గవర్నమెంట్ లాస్ట్ 5 ఇయర్స్‌లోని ఏ ఏ కంపెనీకి సపోర్ట్ చేసింది? ఉన్న కంపెనీలు వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయాయి. అలాంటివన్నీ ఇప్పుడు వస్తాయండి. స్టేట్ డెవలప్ అవుతుంది మనకి. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ ఉంటే స్టేట్ డెవలప్ అవుతుంది డెఫినెట్‌లీ.